నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇందులో భాగంగా నిన్న రాత్రి మనం చూసుకుంటే ప్రీమియర్ షోలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రీమియర్ షో సందర్భంగా Allu Arjun గారు హైదరాబాదులోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్కు Allu Arjun వస్తూ ఉన్నాడని తెలుసుకున్న అభిమానులు పెద్ద సంఖ్యలో అయితే రావడం జరిగింది. దీంతో అక్కడ తొక్కిసలాట కూడా జరిగింది. Allu Arjun అభిమానులతో కూర్చొని సినిమా చూడాలని చెప్పేసి వచ్చారు. ఇందులో భాగంగానే ఆర్టీసీ క్రాస్ రోడ్డు సంధ్యా థియేటర్ వద్ద రాత్రి జరిగిన తొక్కిసలాటలో దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమెను బతికించేందుకు పోలీసులు సిపిఆర్ చేసిన ఫలితం దక్కలేదు. ఆమె యొక్క కుమారుడు శ్రీతేజు తొమ్మిది సంవత్సరాలు తీవ్రంగా గాయపడ్డాడు. అతని ఓ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. మహిళ కూతురు శాన్వి ఏడు సంవత్సరాలు కూడా గాయపడినట్లు తెలుస్తూ ఉంది. పుష్ప టూ ప్రీమియర్స్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఘటనపైన చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి దారి తీసిన కారణాలపైన దర్యాప్తు చేపట్టారు. అభిమానులతో కలిసి సినిమాను వీక్షించేందుకు వచ్చిన Allu Arjun ను చూసేందుకు అభిమానులు ఒక్కసారిగా ఎగబడ్డారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఒక మహిళ మృతి చెందగా ఆమె యొక్క కుమారుడి పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. దీనిపైన Icon Star Allu Arjun స్పందించాల్సి ఉంది. అలాగే అభిమాన సోదరులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ యొక్క అభిమాన నటుడు కనబడినప్పుడు దయచేసి తొక్కిసలాటలు ఇవన్నీ చేయొద్దండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఒకరి ప్రాణాలు అయితే పోతాయి. అలాగే సినిమా రిలీజ్ అయినప్పుడు ఆనందంగా సంతోషంగా మీరైతే ఆ యొక్క సినిమా రిలీజ్ పండుగను ఆనందంగా జరుపుకొని క్షేమంగా ఇంటికి చేరుకోండి. ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా కానీ మన యొక్క కుటుంబం మన కోసం ఎదురు చూస్తూ ఉంటుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సి ఉంది.